బలమంతా పోయాక నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నమ్మాలని ఉంది ప్రభు యేసుని. పాడదాం అందరం కలిసి పశ్చాత్తాపంతో. నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు నా యేసుని. పాడదాం. నాకు బలము ఉన్నంత వరకు, వాల్యూమ్ పెంచు మానిటర్, లేదు నా యేసుని, బలమంతా పోయాక, బలమంతా పోయాక. ఎవరైనా రండి. నమ్మాలని ఉంది ప్రభు యేసుని. బబ్లురా. నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నాకు నమ్మాలని ఉంది ప్రభు యేసుని. అందరం కలిసి, ప్రభా నేను బలహీనుడైపోతున్నాను నాయన, నా బలమంతా లోకానికి అప్పగించేస్తున్నాను ప్రభువా.
నా యవన బలాన్ని నేడైనా నీ కొరకు వాడగలగడానికి, నీ కొరకు బ్రతకగలగడానికి నాకు సహాయం చేయ ప్రభువా.
నాకు బలము ఉన్నంత వర పశ్చాత్తాపంతో ప్రభువుని లేదు ఆ యేసుని.
నీ బలమంతా పోగొట్టుకుంటున్నాను ప్రభువా.
నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు ఆ యేసుని, బలమంతా
దయచేసి నన్ను క్షమించండి నాయనా. నా యవ్వన బలమంతా పోగొట్టుకుంటున్నాను, నా ఆరోగ్యమంతా పోగొట్టుకుంటున్నాను.
పోయాక,
ఈ రాత్రి దయచేసి నన్ను దర్శించు నాయనా.
బలమంతా పోయాక
ఈ దౌర్భాగ్యం నుండి నన్ను విడిపించు నాయనా. పశ్చాత్తాపంతో సంసోనులాగా ప్రభువుని బ్రతిమాలదాం.
నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నాకు నమ్మాలని ఉంది ప్రభు యేసుని.
యేసయ్యా, ఒక్క అవకాశం నాకు దయచేయి నాయనా, ఒక్క అవకాశం నాకు దయచేయి ప్రభువా. నా యవ్వన బలమంతా నీ కొరకు పనిచేస్తాను ప్రభువా, నీ కొరకు వినియోగిస్తాను ప్రభువా. నన్ను బలపరచు అయ్యా, నన్ను బలపరచు.
హృదయారణ్యములో యములో నే కృంగిన సమయములో హృదయారణ్యములో నే కృంగిన సమయములో వినిపించుచున్నది
పశ్చాత్తాపంతో ఓ యవన సోదరి సోదరుడా, మన రహస్య పాపాలు ఎరిగిన దేవుడు నీ బలాన్ని ఎవరికి ఇస్తున్నావు?
కేక నాకు, ఒక కేక నాకు వినిపించుచున్నది
ఒక స్వరం వినబడింది రాత్రి, నీకు ఇంకా అవకాశం ఉంది, ఇదే అనుకూల సమయం.
యేసయ్యా, దర్శించండి ప్రభువా.
కేక నాకు, ఒక కేక నాకు వినిపించుచున్నది
మా ప్రాంతంలో ఉన్న యవ్వన బిడ్డలను ప్రభువా మీరు దర్శించండి. ఆయుష్ తీరక మునిపే దర్శించండి నాయన. ఆరోగ్యాలు పోక మునిపే దర్శించండి నాయన.
కేక నాకు, ఒక కేక నాకు వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు.
అవయవాలు కోల్పోక మునిపే దర్శించండి. ప్రతి విధమైన పాపము నుండి విడిపించండి అయ్యా. పశ్చాత్తాపముతో పశ్చాత్తాపముతో ప్రభు పాదాలు పట్టుకో.
నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు నా యేసుని, నాకు బలము ఉన్నంత వరకు నమ్మలేదు నా యేసుని.
యేసయ్యా, అయ్యా, ఈ బిడ్డలను దర్శించండి నాయన.
బలమంతా పోయాక,
మీ యొక్క ఆత్మను కుమ్మరించండి అయ్యా. ప్రభువా, యవ్వన బిడ్డలని బాగు చేయండి నాయన, బాగు చేయండి అయ్యా.
బలమంతా పోయాక
పవిత్రపరచండి నాయన.
నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నాకు నమ్మాలని ఉంది ప్రభు యేసుని.
అయ్యా, ఈ బిడ్డలను పవిత్రపరచండి. అకాల మరణాల నుంచి కాపాడండి అయ్యా.
బలమంతా పోయాక,
అకాల మరణాల నుంచి కాపాడండి యేసయ్యా.
బలమంతా పోయాక
అందరం కళ్ళు మూసి కళ్ళు మూసి ప్రార్థనలో గడుపుదాం, ప్రార్థనలో గడుపుదాం.
నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నాకు నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నమ్మాలని ఉంది ప్రభు యేసుని, నాకు నమ్మాలని ఉంది ప్రభు యేసుని.
దేవుని ఆత్మ మన మధ్యలో సంచరిస్తా ఉంది. యేసయ్యా, నాకు స్వరము
ఉన్నంత వరకు పాడలేదు ప్రభు గీతముల్, నాకు స్వరము ఉన్నంత వరకు పాడలేదు ప్రభు గీతముల్.
పాడ నా పాడ
స్వరమంతా పోయాక, స్వరమంతా పోయాక పాడాలని ఉంది ప్రభు గీతముల్, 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 పాడాలని ఉంది ప్రభు గీతముల్.
పాడాలని ఉంది ప్రభు గీతముల్ నాకు, పాడాలని యేసయ్యా, అయ్యా మీకు స్తోత్రాలయ్యా. హృదయారణ్యం
యములో నే కృంగిన సమయములో, హృదయారణ్యములో నే కృంగిన
నే
ఈ రాత్రి ఒక స్వరం వినబడతా వచ్చింది నీకు.
సమయములో వినిపించుచున్నది
నువ్వు పశ్చాత్తాపడడానికి, నువ్వు బ్రతుకు మార్చుకోవడానికి, నిన్ను నువ్వు పవిత్రపరచుకోవడానికి, నువ్వు మారు మనసు పొందడానికి
కేక నాకు, ఒక కేక నాకు వినిపించుచున్నది కేక నాకు, ఒక కేక నాకు.
ఒక
వినిపించు
చుచున్నది కేక నాకు, ఒక కేక నాకు.
నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువు
ఉన్నంత వరకు చూడలేదు నీ వాక్యము, నాకు కను దృష్టి ఉన్నంత వరకు చదువలేదు నీ
నాకు.
అవును ప్రభా,
వాక్యము. దృష్టంతా పోయాక, దృష్టంతా పోయాక
చదవాలని ఉంది నీ వాక్యము,
నీ వాక్యము చదవాలని ఉంది నీ వాక్యము, చదవాలని ఉంది నీ వాక్యము, చదవాలని ఉంది నీ వాక్యము, చదవాలని ఉంది నీ వాక్యము, చదవాలని ఉంది నీ వాక్యము.
నాకు పశ్చాత్తాపంతో, కన్నీళ్లతో ప్రభు పాదాలను గడుపుదాం. యేసయ్యా, అవకాశం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడు నేను వినియోగించుకోలేకపోతున్నాను.
దృష్టంతా పోయాక
యేసయ్యా, నన్ను దర్శించు నాయనా.
దృష్టంతా పోయాక చదవాలని ఉంది ప్రభు వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, నాకు చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, నాకు చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, చదవాలని ఉంది నీ వాక్యముల్, నాకు చదవాలని ఉంది నీ వాక్యముల్, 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 చదవాలని ఉంది నీ వాక్యముల్.
బలముండగా నిన్ను అంగీకరించలేకపోతున్నాను, ఆరోగ్యం ఉండగా నిన్ను అంగీకరించలేకపోతున్నాను, కను దృష్టి ఉండగా నిన్ను అంగీకరించలేకపోతున్నాను. అయ్యా, నన్ను కనికరించయ్యా, అయ్యా నన్ను కనికరించండి, అయ్యా నన్ను కనికరించండి యేసయ్యా. మనసారా మనసారా కళ్ళు మూసి దేవుని యొక్క ఆత్మ మనల్ని తాగుతూ ఉండగా, నిన్ను దర్శిస్తూ ఉండగా, ఇప్పుడైనా స్వరమెత్తి ఒక్క అవకాశం అయ్యా, ఒక్క అవకాశమే నాయనా, నేను మారుతాను నాయనా, ఒక్క అవకాశమే ప్రభువా, నేను బలపరచబడతాను అయ్యా, నన్ను
దర్శించు నాయనా. అయ్యా నన్ను విడిపించు యేసయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు నాయనా, తండ్రి నీకు స్తోత్రాలు. కాళ్ళు చేతులు ఉన్నంత వరకు చేయలేదు నీ కార్యముల్, కృంగి తిని నా ప్రభువా కృంగి తిని. పశ్చాత్తాపంతో నా ప్రభువా లేవనెత్తుము ఈ పాపిని, దేవా దేవా. ఒక్కాక వేద్దాం. లేవనెత్తుము ఈ పాపిని. అవును ప్రభువా, కాళ్ళు చేతులున్నంత వరకు నీ పని చేయాలనిపించట్లేదు నాయన నాకు. ఆయుష్ ఉన్నంత వరకు నిన్ను నమ్మాలనిపించట్లేదు నాయన. యవన కాలం ఉన్నంత వరకు ప్రభువా నీ వైపు చూడాలనిపించట్లేదు. ఈ దౌర్భాగ్యం నుండి నన్ను విడిపించు నాయన అని తల్లులైన వాళ్ళు ప్రార్థన చేద్దాం. తండ్రులైన వాళ్ళయ్యా నా బిడ్డలను విడిపించయ్యా, దౌర్భాగ్యంలోనికి వెళ్ళిపోయారయ్యా, ఎవరు విడిపిస్తారయ్యా నా బిడ్డలను? వ్యసనాల నుండి ఎవరు విడిపిస్తారయ్యా? తొందరపాటు నిర్ణయాల నుండి ఎవరు విడిపిస్తారయ్యా? అకాల మరణాల నుంచి ఎవరు విడిపిస్తారయ్యా? మరణకరమైన రోగాలతో పోరాడుతున్నారు ప్రభువా, ఎవరు విడిపించగలరు? ప్రార్థన చేస్తావా? తల్లులైన వాళ్ళు కూడా మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తారా? ఒకసారి దేవుని సేవకులు మీ కొరకు ప్రార్థన చేస్తారు. పశ్చాత్తాపంతో అయ్యా నా బిడ్డలకు ఒక అవకాశం ఈ నాయన, రేపటి దినము నాది కాదు ప్రభువా, ఈరోజే నాది, నా బిడ్డలను క్షమించండి ప్రభువా. ఆరోగ్యాలను పోగొట్టుకుంటున్నారు, అవయవాలను పోగొట్టుకుంటున్నారు, అయినా బుద్ధి రావట్లేదు నాయన, జ్ఞానం రావట్లేదు ప్రభువా. తల్లిదండ్రులకు అవిధేయులుగా, పెద్దలకు అవిధేయులుగా బతుకుతున్నారు, ఇంకా మార్పు లేకుండా బతుకుతున్నారు నాయన. నా బిడ్డలను ఒక్కసారి దర్శించవా, నా సంఘ బిడ్డలను కూడా దర్శించమని దేవుని సేవకులు అడుగుదాం. ఎంత వాక్యం చెబుతున్నా ప్రభువా, అయ్యా ఎటు వెళ్ళిపోతుందో అర్థం కావట్లేదు నాయన. విన్న వాక్యం అంతా నిష్ప్రయోజనం అయిపోతుంది. ఇలాంటి కూడికలు ఎన్ని చూసాం ప్రభువా, మేము ఎన్నిసార్లు వింటున్నాం వాక్యం, మా బతుకులు మారట్లేదు నాయన. మా యవన బిడ్డలను దర్శించమని అందరం అడుగుదాం, అందరం అడుగుదాం. దేవుని సేవకులు అనిల్ అన్న మన మధ్యలో ఉన్నారు. చెప్పబడిన వాక్యం నిమిత్తం ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మనం రెండవ వర్తమానంలోనికి వెళ్దాం. అందరూ అలాగే ప్రార్థనలో ఉండండి, ప్రార్థనలో గడుపుదాం.